భక్తులందరికీ హరే కృష్ణ. దుర్లభో మానుషో దేహో దేహినాం క్షణభంగురః తత్రాపి దుర్లభం మన్యే వైకుంఠ ప్రియదర్శనం. అత్యంత దుర్లభమైంది మానవ శరీరం. ఈ దుర్లభమైన మానవ శరీరాన్ని పొందక ముందు ఏ ఏ శరీరాలని మనం పొందాము, ఏ ఏ జీవయోనుల్లో మనం భ్రమణం చేసాము, ఏ ఏ జన్మలు మనం పొందాము, ఈ విషయాల గురించి ఈ వీడియోలో చెప్పుకుంటాం. అలాగే తత్రాపి దుర్లభం మన్యే వైకుంఠ ప్రియదర్శనం. అత్యంత దుర్లభమైంది కృష్ణ భక్తి, విష్ణు భక్తి, రామ భక్తి, నారాయణ భక్తి. ఈ విష్ణు భక్తి చేయకముందు, ఈ హరిభక్తి చేయకముందు ఏ ఏ భక్తి మార్గాల్లో ఎవరిని మనం ఉపాసన చేశాము, ఈ విషయాల గురించి కూడా మనం ఈ వీడియోలో చెప్పుకుంటాం. చూడండి, దుర్లభమైంది మానవ శరీరం. ఈ శరీరాన్ని పొందకముందు మనం ఏ ఏ జీవయోనుల్లో భ్రమణం చేశాము. స్వయంగా శివుడు పార్వతీదేవితోటి అంటున్నారు, హే దేవి, అత్యంత దుర్లభమైంది మానవ శరీరం. ఈ మనిషిగా పుట్టకముందు మొట్టమొదట కోట్ల జన్మలు ఉద్భిజ్, ఉద్భిజ్ అంటే వృక్షాల జన్మ. మొట్టమొదటి జన్మ వృక్షాలలో రకరకాల వృక్షాలు ఉన్నాయి. ఈ వృక్ష యోనుల్లో మనం భ్రమణం చేశాము అందరం కూడా. తర్వాత వృక్ష జ వృక్షాల జన్మ తర్వాత స్వేదజ్, స్వేదజ్ అంటే చెమటతోటి సూక్ష్మజీవులు అంటారు. ఈ సూక్ష్మజీవుల యొక్క జన్మ మనం తీసుకున్నాం. తర్వాత అండజ్ అంటే పక్షుల జన్మ. ఎగిరే పక్షులు ఉన్నాయి, రకరకాల పక్షులు ఉన్నాయి. ఈ పక్షుల యోనుల్లో మనం భ్రమణం చేశాము. తర్వాత జరాయుజ్ అంటే పశువు జన్మ. పక్షుల జన్మ తర్వాత పశువుల జన్మ, రకరకాల పశువులు ఉన్నాయి. ఆ యొక్క పశువు పశువు యోనుల్లో మనం భ్రమణం చేశాము. తర్వాత చూడండి, కేనచిత్ పుణ్యయోగేన గోయోనం లభతే పునః. ఈ ఇన్ని జన్మల తర్వాత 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 మనిషిగా పుట్టక ముందు చివరి జన్మ గోజన్మ, ఆవు జన్మ తీసుకున్నాం మనం అందరం కూడా. కేనచిత్ పుణ్యయోగేన గోయోనిం, గో ఆవు జన్మ తీసుకున్నాం. ఆవు జన్మ తర్వాత మనిషిగా పుట్టాం. మనిషిగా ఎక్కడ పుడుతున్నాము? శూద్రయోనిం, శూద్రుడిగా జన్మిస్తాము. తర్వాత మళ్ళీ జన్మలో వైశ్యుడిగా జన్మిస్తాము. ఇంకా ముందుకెళ్తే తర్వాత క్షత్రియ కులంలో జన్మిస్తాము. చూడండి, ఈ విధంగా మనిషిగా పుట్టి మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఏ ఏ జాతిలో జన్మిస్తున్నాడు. తర్వాత మొట్టమొదట శూద్ర జన్మలో, తర్వాత వైశ్య కులంలో, తర్వాత క్షత్రియుడుగా, ఆ తర్వాత చివర బ్రాహ్మణ జన్మ. చూడండి, అత్యంత దుర్లభమైంది బ్రాహ్మణ జన్మ. బ్రాహ్మణ కులంలో జన్మిస్తారు. జన్మించడంతో భగవంతుని భజన చేయాలి.
హరిభక్తి చేయాలి. హరిభక్తి అత్యంత దుర్లభం. బ్రాహ్మణుడిగా జన్మించి కూడా ఒకవేళ హరిభక్తి చేయకపోతే, భగవంతుని శరణు పొందకపోతే మళ్ళీ తిరిగి మళ్ళీ ఎనభై నాలుగు లక్షల జీవరాశి యోనులు మనం చెప్పుకున్నాం ఇప్పుడు, ఆ యోనుల్లో మళ్ళీ భ్రమణం చేయక తప్పదు. చూడండి, బ్రాహ్మణుడిగా పుట్టి కూడా భగవంతుని భజించాలి, భగవంతుని శరణు పొందాలి, హరిభక్తి చేయాలి. ఇక భక్తి రకరకాల దేవతలను ఉపాసన చేయడం మనం చూస్తూ ఉంటాం. కొంతమంది అగ్నిదేవుణ్ణి ఉపాసన చేస్తారు, కొంతమంది సూర్యదేవుణ్ణి, కొంతమంది దేవిని, కొంతమంది శివభక్తిని, కొంతమంది వినాయకుడి భక్తి, ఇలా రకరకాల భక్తులు చేస్తారు. కానీ శివుడు అంటున్నారు, మొట్టమొదట బ్రాహ్మణ కులంలో జన్మించిన తర్వాత అగ్ని ఉపాసన చేస్తారు. ఇలా జన్మలైపోతాయి ఎన్నో జన్మలు. తర్వాత సూర్యుని ఉపాసన, సూర్య సూర్యుని భక్తి, ఈ తర్వాత దేవి భక్తి, ఆ దేవి భక్తి తర్వాత శివభక్తి. స్వయంగా శివుడు అంటున్నారు పార్వతీతోటి, నా భక్తి చేస్తాడు, శివభక్తి చేస్తాడు, ఇలా నా యొక్క దయ వలన విష్ణు భక్తి చేస్తారు. కనుక విష్ణు భక్తి అనేది అత్యంత దుర్లభం. ప్రస్తుతం ఎవరైతే రామభక్తి చేస్తున్నారు, విష్ణు భక్తి చేస్తున్నారు, హరిభక్తి చేస్తున్నారు, కృష్ణ భక్తి చేస్తున్నారు, నారాయణ భక్తి చేస్తున్నారు, ఎవరైతే చేస్తున్నారు హరిభక్తి, అత్ ఇన్ని యోనుల్లో భ్రమణం చేసి, ఇన్ని భక్తులు భక్తి మార్గంలో వెళ్ళి, ఇన్ని భక్తులు చేసి, అన్ని దేవతలు ఉపాసన చేసి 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 తర్వాత శివుడి యొక్క దయ వలన ఈ కృష్ణ భక్తి, అత్యంత దుర్లభమైన కృష్ణ భక్తి లభించింది. కనుక అత్యంత దుర్లభమైంది విష్ణు భక్తి, హరిభక్తి. ఈ కానీ చూడండి, వతా హతాయస హతప్రాణ నిర్లజ్జ పురుష పునః అన్యాన్య దేవతాన్ ఉపాసతే మాయా మోహిత హరే. హరి యొక్క మాయామోహిత జీవులు మాత్రమే అన్య దేవతలను ఉపాసన చేస్తారు. రకరకాల భక్తి భక్తి చేస్తుంటారు, భగవంతుడిని భజన చేయరు, మిగతా అన్ని భక్తులు చేస్తారు. దేవతల దగ్గరికి వెళ్తారు, వాళ్ళ భక్తి చేస్తారు. ఇది రకరకాల దేవతలు ఉన్నారు, అన్ని దేవతలు, భగవంతుడు తప్ప అన్ని దేవతలు ఇంకెవరైనా సరే. శివభక్తి కూడా అన్ని దేవతే. చూడండి, శివభక్తి శివుని యొక్క దయ వల్లనే విష్ణు భక్తి లభిస్తుంది. శివభక్తి లక్ష్యం కాదు, విష్ణు భక్తి లక్ష్యం. విష్ణు యొక్క కృప వలన ఒక వ్యక్తి జన్మ మృత్యు జర వ్యాధి అనే ఈ సంసార చక్రం నుండి బయటపడాలంటే విష్ణు భక్తి చేయాలి, హరిభక్తి చేయాలి, నారాయణ భక్తి చేయాలి. ఎన్నో జన్మలు ఇలా శివభక్తి చేసిన తర్వాత శివుని యొక్క దయ వలన విష్ణు భక్తి లభిస్తుంది. కేవలం మాయామోహిత జీవులు మాత్రమే అన్ని దేవతలను ఉపాసన చేస్తారు, భగవంతుని భజన చేయరు, అన్ని జ అన్య అన్ని దేవతల యొక్క భజన చేస్తారు, భక్తి చేస్తారు. స్వయంగా చూడండి, తృతీయ స్కందంలో ముప్పై మూడో అధ్యాయంలో ఆరో శ్లోకం ఏడో శ్లోకంలో దేవకీ మాత కపిల భగవంతుడితో అంటుంది, యన్నామధేయ శ్రవణానుకీర్తన యత్ప్రభవనాదయత్ స్మరణాదపి క్వచిత్ స్వాదోపి సద్య సవనాయ కల్పతే కుతః పునస్తే భగవన్ను దర్శనాత్ అహోబత స్వపచోతో గరీయాన్ యజ్జిహ్వాగ్రే వర్తతే నామతుభ్యం తే పుస్తపస్తే జుహువు సస్నురార్య బ్రహ్మానుచుర్ నామ గృణంతి ఏతే. చూడండి, శూద్రయోనుల్లో జన్మించిన తర్వాత కూడా ఒకవేళ హరిభక్తి చేయగలిగితే వాడు ధన్యుడు. భగవన్ నామం చేయగలుగుతున్నాడు, భగవంతుని యొక్క కథ వినగలుగుతున్నాడు, వాడు ధన్యుడు. బ్రాహ్మణుడు కంటే శ్రేష్టమైన వాడు అవుతాడు ఎవరైతే హరిభక్తి చేస్తున్నారు. శూద్రకులంలో జన్మించాడు అయినా కూడా హరిభక్తి చేస్తున్నాడు అంటే బ్రాహ్మణుడి కంటే శ్రేష్టమైన వాడు. ఒకవేళ బ్రాహ్మణ కులంలో జన్మించి కూడా హరిభక్తి చేయలేదు, భగవంతుడి శరణు పొందలేదు, కేవలం కర్మకాండలోనే జీవితాన్ని వ్యతీతం చేస్తున్నాడు, భగవంతుని శరణు పొందలేదు, భగవంతుని భక్తి చేయలేదు, హరిభక్తి చేయలేదు. అలాంటప్పుడు బ్రాహ్మణ కులంలో పుట్టి కూడా సమయం వృధా. మళ్ళీ తిరిగి మళ్ళీ ఇరవై నాలుగు లక్షల జీవరాశి యోనుల్లో మళ్ళీ భ్రమణం చేస్తారు. పునః పునః మూషికం భవ, మళ్ళీ ఎలుకైపోతాడు. కనుక హరిభక్తి అనేది దుర్లభం, మనిషి జన్మ అనేది దుర్లభం. ఇక్కడ చూడండి, దేవకి మాత అంటుంది, యజ్జిహ్వాగ్రే అప్పబతో అహోబత స్వపచోతో గరీయాన్. శూద్రకులంలో పుట్టాడు అయినా కూడా యజ్జిహ్వాగ్రే వర్తతే నామతుభ్యం, ఎవరి నాలుక మీద సదా నీ యొక్క నామం, సదా నీ యొక్క పవిత్రమైన నామం నృత్యం చేస్తూ ఉంటుంది, వాడి యొక్క జన్మ ధన్యము. వాడు బ్రాహ్మణుడి కంటే శ్రేష్టమైన పూజ్యమైన వ్యక్తి అవుతాడు ఎవరైతే హరిభక్తి చేస్తారో. అలాగే ఎవరైతే హరిభక్తి చేస్తారో వాడు అన్ని తపస్సులు చేసినట్లు, ఎవరైతే హరిభక్తి చేస్తారో అన్ని దాన ధర్మాలు చేసినట్లు, ఎవరైతే హరిభక్తి చేస్తారో అన్ని తీర్థయాత్రలు చేసినట్లు, ఎవరైతే హరిభక్తి చేస్తారో ఓ ఈ ప్రపంచంలో ఉన్న పుణ్యకర్మలు అన్నీ చేసినట్లే ఎవరైతే హరిభక్తి చేస్తారో. ఇంకా ఒక మాట చెప్తున్నాను చూడండి, ప్రసన్నో యది గోవిందో ప్రసన్న సర్వదేవత అప్రసన్న యది హరి ప్రసన్నతై పరేస్తే కిం. హరి గోవిందుడు, గోవిందుడు ప్రసన్నుడైపోయారు, మీ యొక్క భక్తికి గోవిందుడు ప్రసన్నుడైపోయారు అంటే దేవతలందరూ ప్రసన్నులైపోతారు. ఒకవేళ మీరు దేవతలను ప్రసన్నం చేయడానికి ప్రయత్నించారు, ఎన్నో జన్మలు ప్రయత్నించారు, కానీ గోవిందుడు అప్రసన్నుడైతే అన్ని దేవతలు ప్రసన్నులైనా కూడా ఏం లాభం లేదు. కనుక సమయం వృధా. కనుక అన్ని దేవతల ఉపాసన కంటే భగవంతుడి యొక్క భక్తి, భగవంతుడి యొక్క ఉపాసన సర్వశ్రేష్టమైనది. కనుక ప్రసన్న ఎది గోవిందో, గోవిందుని ప్రసన్న చేయాలండి. అందుకే గోవింద గోవింద అంటూ భగవన్ నామాన్ని చేయాలి. అలాగే భాగవతంలో ఒక శ్లోకం, పద్దెనిమిది వేల శ్లోకాలు ఒక శ్లోకం, కృష్ణాయ వాసుదేవాయ దేవకి నందనాయ చ నందగోప కుమారాయ గోవిందాయ నమో నమః. ఈ అద్భుతమైన శ్లోకం. కనీసం ఈ శ్లోకాన్ని స్మరించినా కూడా గోవిందుడు అత్యంత ప్రసన్నులైపోతారు. ఇక్కడ గోవిందుని యొక్క ప్రసన్నత గురించి చెప్పబడింది. గోవిందుడు ప్రసన్నుడైపోతే సరిపోతుంది.
ప్రసన్న సర్వదేవత, దేవతలు అందరూ ప్రసన్నులైపోతారు. గోవిందుడు ప్రసన్నుడు అయిపోయారంటే దేవతలు అందరూ ప్రసన్నులైపోతారు. కనుక మనం గోవిందుడిని ప్రసన్న చేద్దాం, హరిభక్తి చేద్దాం. అత్యంత దుర్లభమైంది. చూడండి, మనిషిగా పుట్టకముందు ఎన్ని జన్మలు తీసుకున్నాం మనం, మనిషిగా పుట్టాం. ఇప్పుడు హరిభక్తి చేయకపోతే ఇంకెప్పుడు చేస్తాం? కనుక హరిభక్తి అనేది దుర్లభం. మనిషిగా చూడండి, కొన్ని వేల లక్షల సంవత్సరాలు యుగాలు కూడా గడిచిపోయాయి మనిషిగా పుట్టడానికి. కనుకనే అత్యంత దుర్లభమైంది మానవ శరీరం. హరిభక్తి చేయడానికి మనిషి మాత్రమే చేయగలడు. మిగతా ఎనభై నాలుగు లక్షల జీవరాశి యోనులు ఉన్నాయి, మిగతా జీవరాశులు అవి హరిభక్తి చేయలేవు. కనుక హరిభక్తి చేయడానికి అత్యంత అవకాశం ఇప్పుడే, అది కూడా ఈ కలియుగంలో. హరే నామైవ కేవలం, ఈ కలియుగంలో భగవన్ నామం ఆధారం. మరి కూర్చున్నప్పుడు, పడుకున్నప్పుడు, లేస్తున్నప్పుడు, నిద్రపోతున్నప్పుడు, ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు కృష్ణారామ అనుకుంటూ ఉండడమే, అనుకుంటూ ఉండడమే. ఈ కలియుగంలో మహామంత్రం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ మహామంత్రాన్ని జపిస్తే చాలు, భగవంతుని యొక్క భక్తి లభిస్తుంది, ముక్తి లభిస్తుంది. కేవలం హరి హరి మాత్రమే ముక్తిని ఇవ్వగలడు. కనుక స్వయంగా శివుడు అంటున్నారు పార్వతీదేవితోటి, ఈ ఈ విధంగా అగ్ని ఉపాసన చేస్తాడు, సూర్య ఉపాసన చేస్తాడు, దేవి భక్తి చేస్తాడు, తర్వాత చివరికి నా భక్తి చేస్తాడు, నా యొక్క దయ వలన విష్ణు భక్తి లభిస్తుంది, నా యొక్క దయ వలన. చూడండి, కనుక వైష్ణవానం యథాశంభు, వైష్ణవులలో శివుడు అగ్రగణ్యుడు, నదులలో గంగాదేవి అగ్రగణ్యం, ఉత్తమోత్తమం గంగాదేవి. అలాగే పురాణాల్లో ఇదం తదం, శ్రీమద్ భాగవతం సర్వోత్తమమైనది. కనుక దేవానం అచ్యుతో యథ, దేవతలందరిలో కూడా అచ్యుతుడు గోవిందుడు సర్వోత్తమైన వాడు. కనుక హరిభక్తి చేయాలి తప్పకుండా. భక్తులందరికీ హరే కృష్ణ.